ఇవాళ అనంతపురం నగరంలో గీతా మందిరంలో నగరంలో ఉన్నటువంటి ప్రముఖులతోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సమాజంలో ఉన్నటువంటి పడిపోతున్నటువంటి విలువలను ముఖ్యంగా ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో రాబోయే తరాన్ని ఒక మంచిగా నవ సమాజాన్ని నిర్మించాలనే ఒక దృఢ సంకల్పంతో ప్రమోద్ స్వామీజీ గారు ఒక నిర్ణయం తీసుకొని శ్రీ పవన యువజన సేవా ట్రస్టు మరియు హనుమాన్ చాలీసా పారాయణ సమితి ఏర్పడి నగరంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలు, నగరంలో ఉన్నటువంటి ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నటువంటి పిల్లలతోటి హనుమాన్ చాలీసాను ముందుకు తీసుకోవాలని. ఎందుకంటే ఇవాళ దిగజారిపోతున్న విలువలు కానీ, విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం లేదు, ప్రజలలో ఆర్థికంగా అవలంబన లేదు, ఎక్కడ చూసినా నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి దీన్ని రూపుమాపాలనే ఉద్దేశంతోనే ఇవాళ పిల్లలకు హీమ్యాను, బ్యాట్మ్యాను, ఐరన్ మ్యాను లేకుంటే ఎవరినో రోల్ మోడల్గా పెట్టుకునే కంటే హనుమాన్ యొక్క విశిష్టత తీసుకురావాలి, పిల్లల్లో ఒక సంకల్పం తీసుకురావాలి, ఆత్మవిశ్వాసం తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రతి స్కూల్లో కూడా హనుమాన్ చాలీసా పారాయణ గత నాలుగు నెలలుగా జరుగుతుంది. అది కూడా ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నటువంటి పిల్లలు తీసుకొస్తున్నాం. ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీన లలిత కళా పరిషత్లో ఈ హనుమాన్ చాలీసా పోటీలు కూడా నిర్వహిస్తున్నాం. పెద్ద ఎత్తున విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ పాల్పంచుకుంటున్నారు. అలాగే ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా జనవరి నాలుగవ తేదీ జరగబోతున్నటువంటి అనంతపురం జిల్లాలో కని వెని ఎరగని రీతిలో దాదాపుగా పదివేల మంది దాకా రిజిస్టర్, అంటే ఒక ఐదు వేల నుంచి ఆరు వేల మంది స్టూడెంట్స్ ఇప్పటికే ఎన్రోల్ చేయడం జరిగింది. మిగిలినటువంటి దేవాలయాల్లో ఉన్నటువంటి అందరూ కూడా వాళ్ళందరూ కూడా పారాయణం మంగళవారం మంగళవారం చేయడం జరుగుతుంది. వీళ్ళతో పాటు మాస్ గ్యాదరింగ్ కాదు ముఖ్యం, జనాల సమీకరణ ముఖ్యం కాదు. ఈ హనుమాన్ చాలీసా పారాయణము, హనుమంతుని యొక్క ఉపదేశము ఏదైతే సమాజం కోసం ఉందో దాన్ని ముందుకు కేవలం తీసుకెళ్ళని ఉద్దేశంతోనే ఇంట్రెస్టెడ్ ఉన్నటువంటి వాళ్ళని, మెయిన్ వాళ్ళని మాత్రమే ఆహ్వానిస్తున్నాము. దీనికి భక్తాదులు అందరూ కూడా అందరికీ ఇదే ఆహ్వానంగా పలుకుతూ ఇవాళ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి నగర ప్రముఖులందరూ కూడా హనుమాన్ చాలీసా పారాయణ సమితి అందరూ కూడా ఏకీభవించి ఈ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి పత్రికా సమావేశం ఏర్పాటు చేసి మీ అందరి ద్వారా కూడా ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈరోజు సమీకరణ చేయడం జరిగింది. కాబట్టి మీ అందరికీ ఈ సందర్భంగా చేతులెక్కి ఒకటే ప్రార్థిస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క జనవరి నాలుగో తేదీ జరిగేటువంటి కార్యక్రమాన్ని తమ ఇంటి కార్యక్రమంగా భావించి దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.